కర్నూలు జిల్లాలో సీఎం జగన్ రెండో రోజు బస్సు యాత్ర కొనసాగుతోంది. రాత్రి పత్తికొండ మండలం రాతంలో ఆయన బస చేశారు. ఇవాళ నాగలాపురం నుంచి బస్సు యాత్ర ప్రారంభం కాబోతోంది. కోడుమూరు, గోనెగండ్ల మీదుగా ఎమ్మిగనూరు చేరుకోబోతోంది బస్సు యాత్ర. ఎమ్మిగనూరులో సాయంత్రం జరిగే మేమంతా సిద్ధం సభలో మాట్లాడతారు సీఎం. ఇక ఈ సభకు కర్నూలు పార్లమెంట్ పరిధిలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి జన సమీకరణ చేస్తున్నారు వైసీపీ నేతలు. మరోవైపు కర్నూలు జిల్లా సిద్ధమా అంటూ CM Jagan Tweet చేశారు. ఉదయం 9 గంటలకు పెంచికలపాడు నుంచి రామచంద్రాపురం, కోడుమూరు, హంద్రి, కైరవడి, గోనెగండ్ల మీదుగా రాళ్లదొడ్డి చేరుకుంటారు. ఆ గ్రామానికి వెళ్లడానికి ముందే భోజన విరామం తీసుకుంటారు. అనంతరం కడిమెట్ల మీదుగా ఎమ్మిగనూరు చేరుకుంటారు. అలాగే ఇక్కడ వీవర్స్ కాలనీ సొసైటీ గ్రౌండ్స్ దగ్గర బహిరంగ సభ ఉండబోతోంది. సాయంత్రం 3 గంటలకు జరిగే సభలో పాల్గొని ప్రసంగిస్తారు జగన్. సభ అనంతరం అరికెల్, ఆదోని క్రాస్, విరుపాపురం, బేణిగిరి, ఆస్పరి, చిన్నహుల్తి, పత్తికొండ బైపాస్ మీదుగా కేజీఎన్ ఫంక్షన్ హాల్ కు దగ్గరలో ఏర్పాటు చేసినటువంటి రాత్రి బస శిబిరానికి చేరుకుంటారు జగన్.